నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఐదవ వినిపించే కథ VK ఏడు వందల ఐదు శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారి కథ పొట్టి గుట్టలు. ముల్కనూరు సాహితీపీఠం నమస్తే తెలంగాణ వారి పోటీలో బహుమతి పొందిన కథ పొట్టి గుట్టలు. రచయిత శ్రీ ఆర్సి కృష్ణస్వామిరాజు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు నమ్మకమే నాన్న, మస్తాన్ రెడ్డి, డబ్బు పాపిష్టిది, కా కా కా, మూగకళ్ల ఊసులు, పురుష ఓ పురుష, నిర్దయ నేను వినిపించాను కదా. వారు ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశారు. జర్నలిజం, మార్కెటింగ్, ఎడ్యుకేషన్, పబ్లిక్ రిలేషన్స్లలో డిప్లొమా చేశారు. తిరుపతి ఎల్ఐసి కార్యాలయంలో ముప్పై ఐదేళ్ల పాటు డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఎనభై నాలుగు ఎనభై ఏడులలో ఈనాడు పత్రికా విలేకరిగా కూడా పనిచేశారు. జీవిత బీమా ఏజెంట్లకు, ఆఫీసర్లకు, పోలీసులకు, ఎంబీఏ, సిఏ విద్యార్థులకు, తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తులకు, వాకర్లకు వందకు పైగా వ్యక్తిత్వ వికాస శిక్షణ తరగతులు నిర్వహించారు. వివిధ పత్రికలలో వారి చిన్న పెద్ద కథలు ఐదు వందల యాభైకి పైగా ప్రచురించబడ్డాయి. ఇంతవరకు పదిహేను కథా సంపుటాలు, ఒక నవల వెలువరించారు. మక్కెన, శివేగారి దేవమ్మ, గార్లపాటి, నారంశెట్టి, పెందోట పురస్కారాలు వారు స్వీకరించారు. రెండు వేల ఇరవైవ సంవత్సరానికి తెలుగు విశ్వవిద్యాలయం వారి కీర్తి పురస్కారం లభించింది. వారి గాండ్ల మిట్ట పుస్తకంపై చెన్నై ప్రెసిడెన్సీ కళాశాలలో ఎంఫిల్ చేశారు. కుప్పం ద్రావిడ యూనివర్సిటీలో వారి సమగ్ర సాహిత్యంపై పిహెచ్డి పరిశోధన జరుగుతోంది. ఈనాటి కథ పొట్టిగుట్టలు ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. బడిలో గణగణమని మోగింది లాంగ్ బెల్. పొలోమని పిల్లోళ్ళు బడి నుంచి పరుగులు తీస్తూ బయటకు వచ్చారు.
గంగమ్మ గుడికాడ గొర్రె ఒకటి పరిగెత్తా వస్తా ఉంది. గొర్రె కాలుకి అడ్డంగా తన కాలు పెట్టినాడు ఆరు చదివే గోవిందుడు. అంతే, అది ఎగిరి దూకింది. వెంటనే కాలు వెనక్కి తీసేశాడు. వెనక వచ్చే గొర్రెలన్నీ అడ్డం ఏమీ లేకున్నా ఎగిరెగిరి దూమికెళ్ళాయి. గొర్రె దాటు చూసి పడి పడి నవ్వినాడు పదేళ్ల గోవిందుడు. పక్కనే ఉన్న బడిపిల్లలందరూ హాహాహా అని చప్పట్లు కొట్టినారు. నేరేడు చెట్టు కింద ముసలాబ్బ ఉడకబెట్టిన వేడివేడి మొక్కజొన్న కంకులు అమ్ముతుంటే మూడు కొన్నాడు గోవిందుడు. చేత్తోనే వాటిని విరిచి సావాసగాళ్లకు తలా ఒక ముక్క ఇచ్చినాడు. వాళ్ళు ముసిముసిగా నవ్వుతూ thanks మీద థ్యాంక్సులు చెప్పినారు. తను తింటూ బడి నుంచి ఇంటికి వెళ్ళినాడు. గోవిందుడు లక్స్ సోపుతో ముఖం కడుక్కుంటున్నాడు. ఇంతలో తక్కోళమ్మ వచ్చి, ఒరే గోవిందా, మా కోడి మీ ఇంటికి వచ్చిందా? మీ ఇంట్లో ఏమైనా గుడ్డు పెట్టిందా అని అడిగినాడు. లేదు మామా, మీ కోడి రాలేదు, గుడ్డు పెట్టలేదు అని బదులిచ్చినాడు. మా కోడి దొంగ మరిగిపోయిందిరా, తిండేమో మా ఇంట్లో, గుడ్డేమో ఎవరింట్లోనో పెట్టేస్తా ఉంది అని బాధపడతా పోయినాడు. ఇంతలో గోవిందుడికి మ్యా మ్యా అన్న అరుపులు వినిపించాయి. మన ఇంట్లో మేక ఎక్కడిదబ్బా అని ఇల్లంతా వెతికి ఎక్కడా కనిపించకపోయేసరికి ఇంటి వెనక్కి వెళ్ళినాడు. కానుగ చెట్టు కింద ఒక నల్ల మేకపోతు కనిపించింది. అది చూరికి వేలాడదీసిన ఆకులు తింటోంది. పొట్టి తోక, పెద్ద కొమ్ములు, పొడుగాటి చెవులు, భలే ముచ్చటగా ఉందే అని ఆనందపడినాడు. ఊళ్ళో అందరికీ జీవాలుండాయి, మన ఇంట్లోనే లేవని చాన్నాళ్ళుగా గొడవ చేస్తున్నాను కదా, అందుకని నాయన తీసుకొచ్చినట్లు ఉండాడు అనుకున్నాడు. దగ్గరగా వెళ్ళి దాని కళ్ళల్లోకి చూసినాడు. ఎందుకో అది శాన్నాళ్లుగా బాగా తెలిసినట్టు అనిపించింది. దాని మెడ మీద చెయ్యి వేసి మెత్త మెత్తటి బొచ్చును చిన్నగా తడిమినాడు. దానికి తొట్టెలోని నీళ్లు పోసి ఒళ్ళంతా రుద్ది స్నానం చేయించినాడు. ఇంట్లోకి వెళ్ళి అక్క పాత రంగుపూసల దండం తెచ్చి మేకపోతు మెడలో వేసినాడు. దాని ముఖం కళకళలాడింది. శాన్నాళ్లుగా అక్క వాడకుండా నల్ల డబ్బాలో పెట్టి ఉన్న పాత గజ్జలను తెచ్చి దాని కాళ్లకు చుట్టినాడు. అది అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా వచ్చే ఘల్ ఘల్ శబ్దాలు విని మురిసినాడు. ఇంతలో నాయన సిద్ధులయ్య వచ్చినాడు. ఒరే గోవిందా, మనదేరా ఈ మేక, ఉదరికుప్ప సంతలో కొనుక్కొచ్చినాన్రా, భద్రంగా చూసుకో అని చెప్పి ఇంట్లోకి వెళ్ళినాడు.
ఆ రోజు నుంచి మేక గోవిందుడు నేస్తమయ్యింది. సందు దొరికితే చాలు బీడు భూముల్లోకి, చెరువు కాడికి, కటవలోకి దాన్ని తోలుకెళ్లేవాడు. చింత చెట్ల లేత చిగుళ్ళు కోసి దాని నోటికి అందించేవాడు. దానికి ఏవేవో కబుర్లు చెప్పేవాడు. వాడి సాబాసుగాళ్లంతా ముందు వచ్చిన చెవులు కంటే వెనక వచ్చిన కొమ్ములు వాడి మాదిరి మమ్మల్ని మర్చినావురా అని నిష్ఠూరం చేసినారు. చీవుడి ముక్కులోడు గబగబా ముందుకొచ్చి, ఒరేయ్, ఈ మేకను ముద్దు ముద్దుగా చూసుకుంటూ ఉండాడు గోవిందుడు, ఇంగ్లీషు కూడా నేర్పించబోతాడేమో రోయ్. ఏదో సినిమాల మాదిరి ఏప్రిల్ నెల తర్వాత మే చెప్తుంది, జూన్ ముందు నెల అడిగితే మే అని చెప్తుందేమో ఈ మేక అని చెప్పినాడు. అందరూ ఎగిరెగిరి నవ్వినారు. గోవిందుడు నవ్వితే నవ్వినారు, నాకేమీ బాధ లేదు, నేను ఈ మేకను బాగా సాకుతాను. ఏదో ఒకరోజు మా మేకను చూసేదానికి మీరందరూ మా ఇంటి ముందర క్యూ కడతారో చూడండి అని రోషంగా బదులిచ్చినాడు. ఊర్లో గంగ జాతర జరుగుతోంది. పలకలు బలంగా మోగుతున్నాయి. ఊరి నిండా వేపాకల తోరణాలు కట్టినారు. గంగమ్మ గుడికి ఆగ్నేయాన ఆడోళ్లంతా పొంగళ్ళు పెడుతున్నారు. మూడు పెద్ద రాళ్లు పెట్టి కట్టెలతో మంట పెట్టి ఉడికిందా లేదా అని మెతుకుల్ని పట్టి పట్టి చూస్తూ ఉన్నారు. పడుచు పిల్లలు పొంగళ్ళు పెట్టే చోట కుర్రోళ్ళు ఈగలు మాదిరి చుట్టకలాడుతున్నారు. ఏమైనా సహాయం కావాలా అని ఒకటికి రెండు సార్లు అడుగుతున్నారు. పొంగళ్ళు పెట్టే వయసు పైబడిన ఆడోళ్ళు పని ఉందని పిలిచినా వినపడనట్లు ఉంటున్నారు. ఊళ్ళో వాళ్ళు కుండలకి పసుపు కుంకుమలు పెట్టి వేపాకు చుట్టిన గరిగలు ఊరేగిస్తున్నారు. సావాసగాళ్లతోటి గోవిందుడు వాటి వెనకే నడుస్తున్నాడు. రచ్చబండకాడికి వచ్చేసరికి తక్కోళమ్మామ చేతులు పైకెత్తి నాలిక మడుస్తూ వచ్చి నిలబడినాడు. పలకలు సరిగా మోగడం లేదో ఏడి చేసుకోండి అని చెప్పి గడ్డి కొంచెం వేసి నిప్పు అంటించినాడు. ఆ నిప్పు మంటలో పలకలను టంగు టంగుమని కొడుతూ వేడి చేసినారు. ఆ తర్వాత కొట్టిన పలకలకు తక్కోళమ్మామ జజ్జజ్జజ్జనుక అంటూ ఎగిరినాడు. అలసిపోతూ ఉంటే ఎవరో చేతి కర్చీఫ్ ఇచ్చినారు. రెండు చేతులతో దాన్ని పట్టుకుని డంగ్ టక్క డంగ్ టక్క అంటూ పంచె ఊడేంతవరకు ఎగిరినాడు. చుట్టూ చేరిన పిల్లోళ్ళు పడి పడి నవ్వినారు. రాత్రి ఎనిమిదయింది. పంచాయతీ ఆఫీసు కాడికి ఊరి సర్పంచ్ మేకప్ మ్యాన్ తీసుకొచ్చినాడు. నచ్చిన వేషం వేసుకోండని పిల్లకాయలకు చెప్పినాడు. అంటే ఒకరు రాముడంటే, మరొకరు కృష్ణుడంటే, ఇంకొకరు నారదుడంటే తలా ఒక వేషం కట్టాలని అనుకున్నారు. గోవిందుడు తనకు నచ్చిన ఈశ్వరుడి వేషం వేసినాడు. నీకెందుకురా ఈశ్వరుడి వేషం అంటే ఇష్టం అని అడిగినాడు మేకప్ మ్యాన్. చంకలో పెట్టుకున్న నీళ్ల తిత్తి అదుముతా ఉంటే నెత్తి మీద నుంచి గంగ పడటం భలే ఉంటాది అని నవ్వుతూ బదులిచ్చినాడు. వేషం వేసుకుని వీధులన్నీ తిరుగుతా ఉంటే ఎగువ ఇండ్ల కాడ చెంచునాయుడు మూడో మనవరాలు ఎదురయింది. క్లాస్మేట్ అయిన ఆ పిల్ల బులుగు పావడా జాకెట్టు వేసి తల స్నానం చేసి వెంట్రుకలు ఆరబెట్టుకుంటోంది. ఏమిరా గోవిందా, ఇద్దరు పెళ్ళాలుండే శివుడి వేషం వేసినావు అని ఊగుతా ఊగుతా అడిగింది. సిగ్గుమొగ్గలైన గోవిందుడి ముక్కు ఒకటికి రెండు సార్లు అదిరింది. ఆ ఊపులో అందరి ముందరు శంకరా అంటూ పాట పాడినాడు. పాటతో పాటు శివతాండవం కూడా చేయాలనిపించింది. అయితే నెత్తి మీద గంగ, వంటికి చుట్టిన పులి చర్మం జారి పడిపోతాయేమోనని ఆ పని చేయలేదు. ఊరంతా తిరిగి తిరిగి అలసి రాత్రి రెండు గంటలకి పంచాయతీ ఆఫీసు కాడే వేషాన్ని తీసేసి ఇంటికి వచ్చినాడు. అందరూ నిద్రపోతున్నారు. శబ్దం చేయకుండా నేరుగా వెళ్ళి మిద్దె పైన పడుకున్నాడు. తెల్లారయింది. చురచురమని ఎండ కండ్ల మీద పడుతుంటే మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూశాడు. ఇంటి ముందర పలకల శబ్దం జోరుజోరుగా వస్తోంది. ఏమిటా అని తొంగి చూసినాడు. మేకపోతుకు పసుపు కుంకుమలు రాసి ఉన్నారు. దాని మెడలో ముద్దబంతి పూల మాల వేసి ఉన్నారు. నడుము మీద తడి చేసిన పసుపు గుడ్డ వేసి వేపాకులు చుట్టి ఉన్నారు. గబగబా దిగి ఇంట్లోకి వచ్చాడు. ఎదురైన నాన్నతో సాక్కవడానికి కదా మనం మేకను తెచ్చుకున్నది అని అడిగినాడు. ఓరి తిక్కలోడా, దాన్ని ఎలకాలం సాగితే మనకేం వస్తుందిరా? అమ్మవారికి బలిచ్చి కూర అమ్ముకుంటే కదా మనకి డబ్బులు వచ్చేది అని బదులిచ్చినాడు. నేను ఒప్పుకోను, నాతోనే పెంచుకుంటాను అని పెద్ద గొంతుతో చెప్పినాడు గోవిందుడు. మేక మెడసన్ను కుడిస్తే ఆకలి తీరుతుందిరా పిచ్చోడా. పుస్తకాల్లో హింస చేయొద్దు, జీవహింస నేరం అని ఏమేమో రాసి ఉంటారు. అది చదివి ఆచరిస్తా పోతే మనకి నోట్లోకి నాలుగేళ్ళు ఎట్లా పోతాయి అని చెప్పి మేక గొంతుకు తాడు కట్టి రెండు అడుగులేసినాడు. ఈ పిలకాయలకేమీ తెలియదు, మీరు కొట్టండ్రా పలకలు అని గట్టిగా అరిచినాడు సిద్ధులయ్య. డిమికి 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 అని పలకలు కొట్టుకుంటూ మేకను గంగమ్మకి బలి ఇవ్వడానికి అందరూ బయలుదేరినారు. మేకపోతుని బలవంతంగా ఈడ్చుకుపోవడం చూసి తల తెగిన మేక మాదిరి గోవిందుడి మనసు గిలగిల్లాడింది.
ఏడుస్తూ వెళ్ళి ఇంటి వెనక కానుక చెట్టు కింద కూసున్నాడు. పలకల బృందం తూర్పు వీధి నుంచి బయలుదేరింది. బడి పిల్లోళ్ళు లక్కు లక్కు అని ఎగరుకుంటూ దాని వెనకే నడుస్తున్నారు. బిత్తర బిత్తర చూపులు చూస్తూ నడుస్తోంది మేక. పడమట వీధిలోకి వెళ్ళింది పలకల బృందం. ఆ వీధాడోళ్ళు ఎన్నో మేకల తలలు కసాయం గట్లో తెగుతాయి, ఈ మేకకి అంత అదృష్టమో కదా, అమ్మవారికి నైవేద్యం అవుతోంది అని మేకను చూసి దండాలు పెట్టినారు. బెదురు చూపులు చూసింది మేక. పలకల బృందం ఉత్తర వీధిలోకి నడిచింది. అప్పుడే నలుగురు కుర్రోళ్ళు గంగ తాగితేనే కదా గంగ జాతర అని తాగినంత తాగి అక్కడికి వచ్చినారు. కొంచెం సేపు డబ్బుస్కు డబ్బుస్కు డాన్సులేసినారు. పోతూ పోతూ లో లల్లో అని కిల్లరించినారు. సిద్ధులయ్య కుడి చేత్తో పైగుడ్డ విసురుతూ పదండి పదండి అంటూ జనాన్ని తరిమి ఎడమ చేత్తో మేక తాడును లాగినాడు. మేక కొంచెం కూడా కదలలేదు. గట్టిగా కాలిగిట్టలతో నేలని బలంగా అదిమి పట్టుకుని ఉంది. అది ప్రాణభయంతో గట్టిగా గాలి పీల్చి వదులుతోంది. తాడుని చేత్తో రెండో మడత వేసి లాగినాడు. మరింత బిగుసుకుంది మేక. పళ్ళని కింది పెదవుతో అదిమి పెట్టి మరింత గట్టిగా లాగినాడు. రెండు అడుగులు దాన్ని బరబరా ఈడ్చినాడు. దాని మోకాళ్ళు నేలకు రాసుకుని దుమ్ములేస్తోంది. అది తన శక్తినంతా కూడగట్టుకుని మొండికేసి మెడను గట్టిగా విదిలించుకుంది. అంతే, పుటుక్కున తెగింది తాడు. డబుక్కున ఎగిరి నిలబడింది మేక. క్షణం కూడా అక్కడ నిలవలేదు. పరగెత్తడం ప్రారంభించింది. దాని వెనుక సిద్ధులయ్య, బడిపిల్లోళ్ళు, పలకలు కొట్టేవాళ్ళు పరుగో పరుగు. చింతల సేను వరకు అందరూ పరుగులు తీసినారు. ఆ పైన ఉండేదంతా మిట్ట ప్రాంతమే. పలకలు కొట్టేవాళ్ళు గెస పోసుకుంటూ గెనుము మీద కూర్చునేసినారు. మేకపోతే ఎక్కడికి పోతుందిలే, మన సిద్ధులయ్య అట్లనో ఒకట్లా పట్టకచ్చేస్తాడు అని ఆ మాట ఈ మాట చెప్పుకుంటున్నారు. సందిట్లో సడేమయ్యగా బడిపిల్లోళ్ళు పిల్లకాలవలో చేపలు పట్టే పని ప్రారంభించినారు. ముందు మేక, దాని వెనక సిద్ధులయ్య, మూడు మూరల దూరంలో తక్కువళ మామ. మేక పరిగెత్తి పరిగెత్తి తాటికాయల గొంతు కాడికి పోయి నిలబడింది. అబ్బా దొరికిందిలే అనుకున్నాడు సిద్ధులయ్య. అట్లా ఇట్లా చూసిన మేక మెరుపు మాదిరి ఠక్కుమని ఎగిరి పాతగుట్ట మీదకి ఎక్కి నిలబడింది. గెస పోసుకుంటున్నాడు సిద్ధులయ్య. ఒళ్ళంతా చెమటలు కారుతున్నాయి. వెనకనే వచ్చిన వాళ్లలో తక్కువళ్ళ మామ మాత్రమే మిగిలినాడు. ఎడమకాలి మోకాలు నొప్పి పుట్టడంతో గుట్ట ఎక్కలేక నిలబడినాడు. మేక సర్రు సర్రున పాతగుట్ట దాటి పొట్టి గుట్టలెక్కింది.
దీనమ్మ నా యాల్ది ఉపద్రవం చేస్తా ఉందే అని ఒక కాశీరాయి తీసి దానిపైకి విసిరినాడు. అది చటుక్కున పెద్ద బండ వెనక్కి వెళ్ళింది. విసిరిన రాయి నేరుగా వెళ్ళి బండకు తగిలి పది ముక్కలై చెల్లాచెదురుగా పడింది. సిద్ధులయ్య ఆవేశం కట్టలు తెంచుకుంది. పంచె ఎగ్గట్టి గబగబా పొట్టిగుట్టలు ఎక్కి నిలబడినాడు. దూరంగా వెదురు చెట్టు పొదల ముందు నిలబడి ఉంది మేక. ఈసారి వదిలేది లేదు అనుకుంటా ఒక రెండు అడుగుల రాయి మీద కాలు పెట్టినాడు. దాని కింద ఇసుక ఉండటంతో సర్రం జారింది. పట్టు తప్పినామని తెలుసుకుని పక్కనే ఉన్న మామిడి కొమ్మ పట్టుకున్నాడు. బరువు భరించలేని కొమ్మ విరిగిపోయింది. దొర్లుకుంటూ రెండు పొడుగాటి తాటి చెట్లంత లోతు లోయలో పడినాడు. వెనక నుంచి చూసిన తక్కోళమ్మామ వెంటనే వెనక్కి తిరిగి పరుగులు తీసి ఊళ్ళో వాళ్ళకి విషయం చెప్పినాడు. ఊర్లో వాళ్ళు వెదురు కర్రలు, చాంతాళ్లు, టార్చ్ లైట్లు, నీళ్ల బిందెలు ఎత్తుకుని పొట్టి గుట్టల కాడికి పరుగులు తీసినారు. మేక తప్పించుకుందని, నాన్న లోయలో పడినాడని గోవిందుడికి విషయం తెలిసింది. రేసు గుర్రం లెక్కన అడ్డదారిలో ఒంటిగా పరుగులు తీసినాడు. నేరుగా వెళ్ళి లోయ ముందర నిలబడినాడు. తక్కువల మామ, గోవిందా, చెడ్డ కాలంలో మంచి కాలం, మీ నాయనకేమి జరగలేదు అని ధైర్యం చెప్పినాడు. ఇంతలో పలకలు కొట్టేవాళ్ళు, బడిపిల్లోళ్ళు, ఊర్లో వాళ్ళు వచ్చి చేరినారు. పైనుంచే ధైర్యం చెప్పినారు. భయపడొద్దు, ఏమి కాదు, మేమున్నాం అని ఒకటికి రెండుసార్లు చెప్పినారు. సిద్ధులయ్య గుండె డబుక్కు డబుక్కుమని కొట్టుకుంటోంది. మొదటిసారిగా టార్చ్ లైటుని చిన్న తాడుకు కట్టి వదిలినారు. తన చుట్టూ పాంబులాంటిదేమైనా ఉంటుందేమోనని టార్చ్ లైట్ వేసి చూశాడు. చిన్న చిన్న పురుగులు తప్పితే ఇంకేమీ కనిపించకపోయేసరికి సిద్ధులయ్యకు ధైర్యం వచ్చింది. చిన్న తాడుకు నీళ్ల బిందె కట్టి లోపలికి దింపినారు. నీళ్లను చూసిన సిద్ధులయ్యకు ప్రాణం లేచి వచ్చింది. కొన్ని నీళ్లని ముఖం పైన చల్లుకున్నాడు. పైగుడ్డతో ముఖం తుడుచుకున్నాడు. బిందెని పైకెత్తి నీళ్లన్నీ గుటగుటా తాగి బిందెని పైకి పంపించేసినాడు. పైన ఉన్న వాళ్ళు తాళ్లను ఒకదానికొకటి బలంగా పనివేసి కట్టినారు. తెగుతుందేమోనని బలంగా లాగి చూసినారు. ఏమీ కాదని ధైర్యం తెచ్చుకుని చిన్నగా తాడుని లోయలోకి వదిలినారు. తాడుని చూసిన సిద్ధులయ్య అమ్మయ్య అనుకున్నాడు. తాడును గట్టిగా పట్టుకొని చిన్న చిన్నగా పైకి వస్తున్నాడు సిద్ధులయ్య. నాన్న క్షేమంగా ఉన్నాడు, భయం లేదు, ఎలాగోలా ఊర్లో వాళ్ళు బయటకు తీస్తారు, మరి మేకేమైంది అనుకుని నిక్కి నిక్కి తలెత్తి చూస్తున్నాడు గోవిందుడు. దూరంగా పొట్టిగుట్టల మధ్యలో పెద్ద బండరాయి వెనక్క దాక్కుని ఉంది.
మేక పూర్తిగా కానరాలేదు, కానీ దాని బెత్తడి తోక మాత్రం కనిపించింది. దాన్ని ఎలాగైనా కాపాడాలనుకున్నాడు. ఎవ్వరూ చూడకుండా చెట్ల మధ్యన కొంచెంసేపు చిన్నగా నడిచి పర్లాంగు దూరం పోయినాక పరుగందుకున్నాడు. దారిలోని తుమ్మ చెట్టు చొక్కాయికి తగులుకుని చొక్కాయి చినిగిపోయింది. పట్టించుకోలేదు. ఇసుక కాలవడ్డం వచ్చింది. అడుగు తీసి అడుగు వేయాలంటే కష్టమైంది. పక్కనున్న చెట్లను లాగి పట్టుకుంటూ నడిచినాడు. చూసుకోకుండా బ్రహ్మజముడు ముళ్ళు తొక్కినాడు. రక్తం వచ్చింది. గబుక్కున ఇసుకను గుప్పట్లో తీసుకుని దానిపైన పోసినాడు. కుంటుకుంటూ కొంచెం ఎత్తు ఎక్కి దిగేసరికి మేక ఉన్న బండ వచ్చింది. గోవిందుడిని అది భయం భయంగా చూసింది. అక్కడి నుంచి తప్పించుకెళ్లాలని కొంచెం కదిలింది. ఎప్పుడూ తను అభిమానంగా పిలిచేలా యా యా అంటూ పిలిచినాడు. తల తిప్పి గోవిందుడి కళ్ళనే చూసింది. ఏమీ చేయడని ధైర్యం వచ్చిందేమో అక్కడే కదలకుండా నిలుచుంది. దగ్గరికి వెళ్ళాడు. దాని తడి కళ్ళను చూసి గట్టిగా దాని మెడను వాటేసుకున్నాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా వాళ్ళు నిన్ను చంపేస్తారు అంటూ దానికి సైగ చేసినాడు. అది కదలలేదు, మెదలలేదు. అరే ఛత్ అని గదిమినాడు. అది బాధగా చూస్తూ నాలుగడుగులు వేసింది. ఘల్ ఘల్ శబ్దాలు వినిపించాయి. వాటిని తీసేయాలా, లేకుంటే దాని జాడ తెలిసిపోతుంది ఊళ్ళో వాళ్ళకి అనుకుంటూ దాని దగ్గరికి పరిగెత్తినాడు. దాని కాళ్లకున్న గజ్జెలు తెంపినాడు. వాటిని దూరంగా నీటి కుంటలోకి విసిరినాడు. పో పో అని గట్టిగా అరుస్తూ దాన్ని తరిమినాడు. అది తడి కళ్లతో ఒకటికి రెండుసార్లు దీనంగా గోవిందుడి వైపు చూసింది. నీకే కదా చెప్పేది అని ముళ్ళు కర్ర చూపినాడు. అంతే, అది జింక లెక్కన ఎగురుకుంటూ అడవిలోకి పరుగులు తీసింది. మేక పరిగెత్తుతుంటే దాని వంటుకున్న పసుపు కుంకుమలు రాలి నేల మీద పడ్డాయి. కంటికి కనిపించినంత దూరం అది వెళ్లేంత వరకు అక్కడే నిలబడ్డాడు. వెళ్ళిందన్న నమ్మకం కుదిరాక ఏమీ తెలియనట్లు ఎవ్వరికి అనుమానం రాకుండా చిన్నగా ఇంటివైపు నడిచాడు. ముల్కనూరు సాహితీపీఠం నమస్తే తెలంగాణ వారి పోటీలో బహుమతి పొందిన కథ శ్రీ ఆర్ సి కృష్ణస్వామిరాజు గారి కథ పొట్టి గుట్టలు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.